హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. నిన్నైతే మా వారు ఊరు వెళ్ళిపోయారు కదండి, ఇది నెక్స్ట్ డే అనమాట. సో నా డే ఎలా ఉంటుంది ఏంటన్నది మొత్తం మీతో షేర్ చేసుకుంటాను. అది అత్తయ్య వాళ్ళ ఇంటికాడ అనమాట. సో మార్నింగే లేసాను. నేను లేచినప్పటికైతే అత్తయ్య గారు వాకలు తుడిచేసి ముగ్గు అయితే పెట్టేశారు. ఇప్పుడైతే నేను పైన మొత్తం గుమ్మం అంతా తుడుస్తున్నాను అనమాట. సో ఈ గుమ్మం గది తుడిచేసి అప్పుడైతే కిందకైతే వెళ్తాను. కాకపోతే పిల్లలు కింద పడుకున్నారనుకోండి, ఇంకా గది అయితే తుడనమాట. ఇలా బయట తుడిచేసి కిందకైతే వెళ్తాను. ఇప్పుడైతే మొత్తం తుడుస్తున్నాను. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది. ఇంక ఇక్కడ తుడిచేసిన తర్వాత కిందకైతే వచ్చానమాట టీ పెట్టుకోవడానికి. స్టవ్ కొంచెం చిరాకుగా ఉన్నదని చెప్పేసి ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను. స్టవ్ క్లీన్ చేసి ఇంకా మొత్తం తుడిచేసిన తర్వాత అప్పుడు మళ్ళీ టీ అయితే పెట్టాను అనమాట. టీ అయితే పెట్టేశాను కదండి, ఇంకా అదైతే మరిగిపోయింది అనమాట. ఇంకా అత్తయ్య గారు కూడా తాగుతానన్నారు. ఇంకా అత్తయ్య గారు కూడా వేసి ఇచ్చేసి ఇంక నేను కూడా కూర్చొని టీ అయితే తాగేస్తున్నాను. అయితే ఈరోజు గుమ్మడియాలు అయితే పెడుతున్నారనమాట. నిన్న వీడియోలో చూపించాను కదండి గుమ్మడియాలు, అది ఈ రోజు పెట్టారనమాట. నిన్న కట్ చేసి ఈ రోజు మార్నింగ్ అయితే పెట్టారు. అయితే కట్ చేసిందో దాంట్లో వడియాలు పెట్టిందో దాంట్లో ఎందుకని చెప్పేసి నిన్న వీడియోలోనే వడియాలు పెట్టేది కూడా యాడ్ చేశాను అనమాట. ఇప్పుడైతే వడియాల కోసం అయితే కట్ చేస్తున్నానండి. అల్లం అలాగే పండుమిర్చి అనమాట. సో ఈ రెండు వేస్తారు కాబట్టి ఇంకా రెండు అయితే నేను కట్ చేశాను. పచ్చిమిర్చి ఏంటంటే ఇలాగ మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపిచ్చా కింద అయితే గ్రైండ్ చేశాను. అల్లం ముక్కలు వచ్చేసి చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేశాను అనమాట. ఇది ఎలా మిక్స్ చేశారు ఏంటన్నది నేను వీడియోలో చూపించాను కాబట్టి ఇంకేం చూపించట్లేదు. ఇక్కడైతే వడియాలు అయితే పెట్టేస్తున్నాము టెర్రస్ పైన. ఇంకా అది పెట్టేసిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఈ రోజైతే కారం దోశ అయితే వేసుకుంటున్నాం అనమాట. సో ఆ పిల్లలకి గట్రా వేసి ఇచ్చేసాను మామూలు దోశ. ఇప్పుడు మా కోసం వచ్చేసి కారం దోశ అయితే వేసాను. మీకు ఎంతమందికి కారం దోశ ఇష్టం అన్నది కామెంట్ చేయండి. ఈ దోశలో వచ్చేసి ఏంటంటే మైదా పిండి కలిపారు అనమాట. ఈ విధంగా ఉన్నాయి. అంటే ఇడ్లీ పిండిలోని కొంచెం మైదా పిండి అయితే కలిపారు, అందుకే అలా ఉన్నాయి అది. సో మావయ్య గారు అయితే ఇలాంటివి తింటారు కాబట్టి ఇంకా ఇడ్లీ అయితే వేసేసాము. సో నేనైతే ఈ విధంగా కారం దోశ అయితే వేసేసుకున్నాను. ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయాము. ఇంకా పిల్లలిద్దరికి స్నానం చేపించేసాను. మా అబ్బాయి చూడండి మంచి చల్లగా ఉన్నట్టుంది, ఆ ఎండలో కూర్చుని ఎలా ఆడుతున్నాడో. ఇంకా వన్ అయితే లోనకి వచ్చేయమన్నాను అనమాట. ఇంక ఇప్పుడు స్నానాలు అయిపోయినాయి కదా, ఇంక ఈ బట్టలన్నీ కలిపి ఇంకా వాషింగ్ మిషన్లో వేద్దామని చెప్పేసి కిందకైతే వెళ్తున్నాను. ఇంకా కింద వీళ్ళు ఆడుతున్నారు, ఇంకా పైన అస్సలు ఉండట్లేదు అనమాట. కింద ఆడుతున్నారు, లేదంటే బయటకు వెళ్ళిపోయి ఆడుతున్నారు. ఇంక వీళ్ళిద్దరిని ఇప్పుడు మన నడండి కింద బట్టలు వేద్దామని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరిని మళ్ళీ తీసుకెళ్తున్నాను అనమాట. చిన్నుకి సైకిల్ అయితే లేదండి, అంటే ఇంకా చిన్న సైకిల్ ఉన్నదనమాట, అది లాన్ ఉంది. ఇది ఒక బండి ఉందనమాట, లేదంటే ఇంక పెద్ద సైకిల్ అయితే ఉన్నది. విన్నుకి సరిపడిగా సైకిల్ అయితే లేదు. నాకు కూడా సైకిల్ కావాలని చెప్పేసి అడుగుతూ ఉన్నది.
వాళ్ళ డాడీ అయితే బర్త్డే కొంటానని చెప్పేసి అన్నాడు అనమాట. సో చూడాలి బర్త్డే కుదురుతుందో కుదరదో. ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దామని వచ్చాను, కానీ అత్తయ్య గారు అయితే ఆల్రెడీ బట్టలు వేసి ఉన్నాయన్నమాట. ఇంకా అవి తిరుగుతున్నాయి కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ అయితే కూర్చున్నాము. మీకు పూర్వకాలం బీరువా అయితే చూపిస్తానండి. మా అత్తయ్య గారు ఎప్పటి నుంచో దాచుకుంటున్నారనమాట ఆ బీరువా. సో ఇదేనమాట బీరువా అయితేని. బీరువా ఇంకా అలా దాచుకొని ఉంచుకున్నారు, ఉన్నంతకాలం ఉంటుంది, అది పాడైపోతే పాడేద్దాంలే అని చెప్పేసి ఇలా కింద గదులు అయితే పెట్టారనమాట. ఇందులో పాత చీరలు, కుక్కర్లు ఇవన్నీ పెట్టారు. బీరువా అయితే ఏమీ పాడవలేదండి, వాటికున్న గ్లాసులు అయితే పోనీ తప్ప మిగతాదంతా బాగానే ఉందన్నమాట, చెక్క అంతాని. సో ఈ విధంగా అయితే ఉన్నది. తర్వాత విన్ను అయితే దోశలు వేస్తుంది. వాళ్ళ తాతయ్య అయితే వచ్చారండి. నేను టిఫిన్ అడుగుతుంటే దోశ కూడా వేయమన్నారు. దోశ వేస్తుంటే విన్ను కూడా నేను వేస్తానని చెప్పేసి ఇలాగ చిన్న చిన్న దోశలు వేసి అదే తిప్పేస్తుందండి. అంటే ఎంత బాగా తిప్పుతుందో చూడండి, అసలు కింద పాడేయకుండా తిప్పిందనమాట. ఇంక తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను, అవి అయిపోయినాయి. ఇంక గంజి పెట్టి అయితే ఆరేసేస్తున్నాను అనమాట. ఈ దుప్పళ్ళకైతే గంజి పెట్టి ఆరేసేసాను. ఇంకా ఆరేసేసిన తర్వాత కిందకైతే వచ్చాను. ఈ లోపల అత్తయ్య గారు లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. గోంగూర అయితే వండుతున్నారండి. ఇది ఎలా అంటే గోంగూర తీసుకున్నారు, అందులో ఒక 20 పచ్చిమిర్చి అన్న వేశారనమాట. అలాగే వంకాయ, టమాటో, ఇంకా పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ వేశారనమాట. ఇవన్నీ వేసిన తర్వాత ఇందులో చింతపండు రసం అయితే వేస్తున్నారు. గోంగూర కూర అనమాట. కొంతమంది వంకాయ టమాటా వేసుకోకుండా మామూలుగా వండుకుంటారు. అత్తయ్య గారు ఏంటంటే వంకాయ టమాటా కూడా వేస్తారనమాట. ఇంకా చింతపండు వేసేసి కుక్కర్ విజిల్ అయితే పెట్టేశారనమాట. ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఈ లోపల మార్నింగ్ చేసిన బ్రేక్ఫాస్ట్ ఇంకా గిన్నెలు ఇవన్నీ ఉన్నాయి, ఇంకా అవన్నీ తోమేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే కుక్కర్ విజిల్ అయితే అయిపోయిందండి. ఇందులో ఆనియన్స్ వేయడం అయితే మర్చిపోయారు అనమాట. ఇప్పుడైతే మళ్ళీ ఆనియన్స్ అయితే వేస్తున్నారు. ఇక్కడ ఉడికిందా లేదా అని చెక్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు ఆనియన్స్ కూడా ఒక పెద్ద ఆనియన్ తీసుకుని సన్నగా కట్ చేసుకుని అందులో వేసుకున్నారు. అందులో వేసుకుని మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టారు. ఆనియన్ ఉడికి దాకా ఉంచుతారు. ఇక్కడైతే తాలింపుకి అయితే తీసుకున్నారు. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, ఆనియన్స్ తీసుకున్నారనమాట. ఇప్పుడైతే ఆనియన్స్ కూడా ఉడికిపోయినాయండి. ఇప్పుడైతే అందులో కొంచెం వాటర్ ఉంటాయి కదా, వాటర్ అంతా తీసేసి ఈ విధంగా బాగా మెదుపుకోవాలి మెత్తగా అయ్యేలాగా. సో వంకాయ వేసాం కాబట్టి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో ఏంటంటే ఎండ్రాయిలు వేసి తాలింపు అయితే పెడుతున్నారు. ఇప్పుడు మూగుట్లో ఆయిల్ వేసుకుని అందులో ఎండ్రాయిలు అయితే వేశారు. అది ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయలు, ఆనియన్స్ వేసుకుని అవి కూడా బాగా ఫ్రై చేసుకున్నారు. తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని బాగా ఎర్రగా ఫ్రై అయ్యేదాకా ఉంచుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత
మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గోంగూరని ఇందులో అయితే వేసేసుకోవాలన్నమాట. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇది అయితే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగాని. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎంతమంది తెలుసు అన్నది కూడా కామెంట్ చేయండి. ఎక్కువ పప్పు గోంగూర గట్రా వండుకుంటారు కదా, ఇలాగ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మామిడికాయలు అయితే తీసుకొచ్చారండి, రసాలు అనమాట. రసాలు ఉన్నాయి, కొన్ని బంగడిబెల్లి మామిడికాయలు కూడా ఉన్నాయన్నమాట.
ఈ రసాలు పిసుక్కొని తినడానికి బాగుంటాయి. మా అబ్బాయి పిసుక్కొని తింటాను, నేను పిసుక్కొని తింటాను అంటాడు. విన్ను అయితే ఇప్పుడు తిన్నాన్నది, నేను విరాజు తీసుకొని ఇంక వెనక్కి వెళ్ళిపోయి ఇంకా అక్కడైతే తింటున్నాం అనమాట. చాలా తీయగా ఉన్నాయండి కాయలు అయితే. విరాజ్ చిన్నప్పుడు అయితే మావయ్య గారు మామిడి తోటలు అయితే తీసుకునేవారండి. అప్పుడు ఇంట్లో చాలా కాయలు అయితే ఉండేవి, ఇప్పుడు కూడా ఉంటాయి కాయలు. అంటే సేల్ చేసే వాళ్ళకి మామిడికాయ చెట్టు ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది కదా, సో ఆ చెట్టు కాయలు తీసుకొచ్చి ఇంట్లో ముగ్గేస్తూ ఉంటారనమాట. ఇదివరకు అయితే చాలా కాయలు ఉండేవండి, ఇంటి నిండా బోల్డ్ కాయలు అయితే ఉండేవి అనమాట. ఇప్పుడైతే అత్తయ్య గారు ఉప్పు చేప అయితే తీసుకొచ్చారు. గోంగూరలోకి ఉప్పు చేప బాగుంటుంది అని చెప్పేసి ఉప్పు చేప అయితే ఫ్రై పెడుతున్నారు అనమాట. ఈ ఉప్పు చేపని చిన్న ముక్కల కింద కట్ చేసి ఆయిల్ అయితే ఫ్రై చేసుకున్నారు. అది బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అందులో ఉప్పు కారం అయితే వేసుకున్నారనమాట. ముందుగా వేసేస్తే ఏంటంటే కారం మాడిపోతుంది. ఇలా స్టవ్ ఆఫ్ చేసి వేసుకుంటే ఆ వేడికి ఆ కారం కూడా ఫ్రై అవుతుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఫ్రై అయింది. అలాగే గోంగూర కూర కూడా రెడీ అయిపోయింది అనమాట. వేడి వేడి అన్నంలో ఈ ఉప్పు చేప గోంగూర వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను అన్నం తినేస్తున్నాను అనమాట. పిల్లలిద్దరికైతే పెట్టేశానండి. ఇంకా వాళ్ళు పెట్టేసిన తర్వాత ఇంక నేనైతే భోజనం చేసేస్తున్నాను. ఇంక విన్ను అయితే ఇప్పుడు తింటుందండి మామిడికాయ. ఇంకెలా బయట కూర్చొని తింటానన్నది, ఇంకా బయట కూర్చొని అయితే మామిడికాయ తింటుంది. ఈవినింగ్ వచ్చేసి మావయ్య గారు నూడిల్స్ తీసుకొచ్చారనమాట. సో పిల్లలిద్దరూ కలిపి నూడిల్స్ అయితే తింటున్నారు. అయితే నేను పైకి అయితే వెళ్ళాను అనమాట. రేపు ఫ్రైడే అని చెప్పేసి ఇంకా పైకి వెళ్ళి మొత్తం మాప్ అయితే పెడుతున్నాను. సో మాప్ పెట్టేసిన తర్వాత ఇంకా బయట గొచ్చు కూడా మొత్తం కడిగేస్తాను అనమాట. అంటే మళ్ళీ రేపు ఫ్రైడే కదా, రేపు మార్నింగ్ కడిగి కన్నా ఇంక ఈ రోజు కడిగేసుకుంటే బెటర్ అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే మొత్తం అంతా కడిగేసాను అనమాట. కడిగేసి మొత్తం అంతా ముగ్గులు అయితే పెట్టేశాను. సో నాకైతే అంత ముగ్గులు ఏం రావండి, వచ్చిన ముగ్గులే అలా పెడతా ఉంటాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మొత్తం అంతా ముగ్గులు అయితే పెట్టేశాను. అయితే మార్నింగ్ గుమ్మడికాయలు పెట్టారు కదండి, ఇంకా అవైతే తీసుకొచ్చేసామన్నమాట. తీసుకొచ్చేసి బెడ్రూమ్లో అయితే పెట్టాము. కాకపోతే బెడ్రూమ్లో పెడితే మొత్తం అదే స్మెల్ వస్తుంది. మళ్ళీ తీసేసి ఇంకా వంటగదిలో అయితే పెట్టేశాను అనమాట. అంటే ప్రస్తుతానికి ఇలా ఉంటాయని చెప్పేసి ఇక్కడ పెట్టాం, కానీ మొత్తం అంతా వాసన వచ్చేస్తున్నాయి. ఇంకా అవి పెట్టేసిన తర్వాత కిందకైతే వచ్చాను. తర్వాత కర్రీ గడ్డి అన్నీ ప్రిపేర్ చేశారు. పిల్లలకైతే డిన్నర్ అయితే పెడుతున్నాను. ఈరోజు వచ్చేసి ఎగ్ కర్రీ అయితే చేశారనమాట డిన్నర్కి. ఇంక తినేసిన తర్వాత ఇంకా పైకి వెళ్ళి పడుకోవడమే అనమాట.
అన్నా చూడ, నిండిపోయి వచ్చేసింది అది. వచ్చి చందమామ ఎలా వచ్చింది.
ముందైతే మేము డిన్నర్ చేసాం కాబట్టి ఇంక మేము ముగ్గురం అయితే వచ్చేసాము. ఇంకా అత్తయ్యగారు అయితే తినలేదనమాట. అత్తయ్యగారు అయితే తర్వాత వస్తారు. ఇంకా మేమైతే పైకి వచ్చేసాము. ఇంక ఇక్కడికి వచ్చి ఇంకా ఏసీ వేసుకుని పడుకోవడమే. ఈ ఎండలకి ఏసీ లేకపోతే అస్సలు ఉండలేకపోతున్నాం అనమాట. సో పిల్లలిద్దరిని అయితే పడుకోబెట్టేశాను. వాళ్ళైతే శుభ్రంగా పడుకున్నారు. విరాజ్ అయితే నాన్నమ్మ దగ్గర పడుకుంటాడు, విన్ను వచ్చేసి నా దగ్గర పడుకుంటుంది. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.